జాతీయ అధ్యక్షులు మరియు రాష్ట్ర అధ్యక్షుడు వెంకటస్వామి అన్న ఆదేశాల మేరకు రాజ్యాంగం నుండి సామ్యవాదం మరియు సెక్యులరిజం పదాలను తొలగించాలని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోసాబాలే చేసిన అసంవిధానిక వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నల్గొండ పట్టణంలోని భాస్కర్ టాకీస్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలిపారు. జాతీయ అధ్యక్షులు మరియు రాష్ట్ర అధ్యక్షుడు వెంకటస్వామి అన్న ఆదేశాల మేరకు రాజ్యాంగం నుండి సామ్యవాదం మరియు సెక్యులరిజం పదాలను తొలగించాలని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోసాబాలే చేసిన అసంవిధానిక వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నల్గొండ పట్టణంలోని భాస్కర్ టాకీస్ల దగ్గరలో గల అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలిపారు. రాజ్యాంగ రక్షణ మార్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయబడింది. ఈ కార్యక్రమం NSUI తరఫున అల్లి అంజన్ కుమార్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. బైరు ప్రసాద్ గౌడ, నరగోని నిఖిల్, ఈశ్వర్, పృథ్వీ, బూడిద స్వామి పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఎన్ఎస్యుఐ.
సోషలిజం అనే పదాలపైన పునఃసమీక్ష చెప్పాలని ఆర్ఎస్ఎస్ జనరల్ సెక్రటరీ అయిన దత్తాత్రేయ భారత రాజ్యాంగాన్ని అవమానించే విధంగా వ్యాఖ్యలు చేయడం పట్ల ఇవాళ NSUI నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేశాం. ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకి, దళిత వర్గాలకు అండగా ఉన్న భారత రాజ్యాంగం పట్ల ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వాళ్ళ వాళ్ళ వైఖరి ఏంటో తెలియజేస్తుంది. ఈ దేశంలో గత పదేళ్లుగా ఆర్ఎస్ఎస్ పాలన కొనసాగుతున్న దేశంతో బడుగు బలహీన వర్గాల ప్రజలపైన దాడులు, మతతత్వ దాడులు, కులతత్వ దాడులు ఎక్కువైనాయి. అయినా కానీ ఇంకా ప్రజలు గొప్పగా మూడు సార్లు అవకాశం ఇచ్చినా కానీ వాళ్ళ వాళ్ళలో మార్పు లేకపోవడం చాలా సిగ్గుచేటు. ఏదేమైనా మా నాయకుడు రాహుల్ గాంధీ ఈ దేశంలో కొనసాగుతున్న సేవ్ కాన్స్టిట్యూషన్ ప్రోగ్రాం ద్వారా వాళ్ళ కుళ్ళు మంటలేసింది. మరి ఈ దేశంలో మా నాయకుడి మద్దతుగా నిలుస్తున్న బడుగు బలహీన వర్గాలను congress పార్టీకి దూరం చేయాలనే ఆలోచనతో అంటే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వెంటనే వాటిని ఉపసంహరించుకోవాలి. ఈ దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలి. లేకపోతే NSUI ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పెద్ద ఉద్యమం చేస్తామని, తీవ్రమైన ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు NSUI నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో ఏదైతే రాజ్యాంగంలో సౌమ్యవాదం, లౌకికవాదం ఈ పదాలను తీసేయాలి అని ఏదైతే వ్యాఖ్యలు చేస్తున్నారో R S S chief and general secretary Dattatreya Hosabale గారిని దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. వారు వాళ్ళ bjp వైఖరి, ఆర్ఎస్ఎస్ వైఖరి రాజ్యాంగం పట్ల ఏ పాటి ఉందో ఆ వ్యాఖ్యల ద్వారా ఆ తెలవడం జరిగింది. వారు పే మహోన్నతమైన రాజ్యాంగం, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా రాజ్యాంగంలో ఆ పదవులలో ఒక అట్టడుగు స్థాయి వ్యక్తులు కూడా అత్యున్నతమైన పదవిలో ఉండాలని భారత రాజ్యాంగం అన్ని గొప్ప రాజ్యాంగాల కల్లా భారత రాజ్యాంగం చాలా గొప్పది. అలాంటి రాజ్యాంగాన్ని వాళ్ళు కించపరిచి ఈ విధంగా మాట్లాడడం సరైనది కాదు. దీన్ని మా ఎన్ఎల్ నల్గొండ జిల్లా ఎన్ఎస్యూఐ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఆ వ్యాఖ్యలకు నిరసనగా వారు ఆ క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పాలని ఎన్ఎస్యూఐ తరఫున డిమాండ్ చేస్తున్నాం.